పగడపు దిబ్బలు అనేవి సముద్రంలో ఉండే నగరాల్లాంటివి. ఇవి రకరకాల జీవులతో నిండి ఉంటాయి. చాలా రకాల సముద్ర జీవులకు ఆహారం మరియు ఆశ్రయం ఇచ్చి సముద్ర ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఊహించుకోండి, మీరు స్వచ్ఛమైన వెచ్చని నీటిలో ఈదుకుంటూ వెళ్ళి రంగురంగుల పగడపు దిబ్బతో నిండిన ప్రపంచంలోకి దిగుతున్నారు. రకరకాల చేపలు, తాబేళ్లు, సరచేపలు మరియు ఇతర జీవులకు ఇది నిలయం. ఇదే పగడపు దిబ్బల మహిమ. ప్రపంచవ్యాప్తంగా సూర్యరశ్మి సోకే నీటిలో ఈ నీటి అడుగున తోటలు జీవంతో కళకళలాడుతుంటాయి. సముద్రం దాటి ఈ దిబ్బలు తీర ప్రాంతాలను రక్షిస్తాయి, ఆహారాన్ని అందిస్తాయి, పర్యాటకం మరియు వైద్యం కోసం వనరులను అందిస్తాయి. పగడపు దిబ్బలను పాలిప్స్ అని పిలువబడే చిన్న జీవులు నిర్మిస్తాయి. ఇవి జెల్లీ ఫిష్ మరియు ఎనిమోన్లకు దగ్గర సంబంధికులు. పాలిప్స్ నీటి నుండి కాల్షియం కార్బోనేట్ను సేకరించి వాటి అస్థిపంజరాలను నిర్మిస్తాయి. దీనివల్ల దిబ్బ నిర్మాణం జరుగుతుంది. అవి పెరిగే కొద్దీ అవి కొత్త పొరలను సృష్టిస్తాయి, దిబ్బలను మైళ్ళ దూరం విస్తరించే భారీ నిర్మాణాలుగా మారుస్తాయి. విభిన్న ఆకారాలు మరియు రంగులతో ఉండే వివిధ రకాల పగడపు పాలిప్స్ దిబ్బల వైవిధ్యానికి దోహదం చేస్తాయి. పగడపు పాలిప్స్ యొక్క అస్థిపంజరాలు తరచుగా ప్రకాశవంతమైన రంగులను కలిగి ఉంటాయి, ఎందుకంటే వాటి కణజాలాల లోపల నివసించే ఆల్గే వాటికి ఆ రంగును ఇస్తాయి. ఈ ఆల్గే కిరణజన్య సంయోగ క్రియ ద్వారా ఆహారాన్ని అందిస్తాయి మరియు బదులుగా అవి జీవించడానికి సురక్షితమైన ప్రదేశాన్ని పొందుతాయి. మొక్కలు మరియు లెక్కలేనన్ని జాతులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. విచారకరంగా పగడపు దిబ్బలు వాతావరణ మార్పు, కాలుష్యం మరియు మితిమీరిన చేపల వేట వంటి తీవ్రమైన ముప్పులను ఎదుర్కొంటున్నాయి. పెరుగుతున్న సముద్ర ఉష్ణోగ్రతల వల్ల పగడపు దిబ్బలు తెల్లబారుతున్నాయి. అంటే పగడపు దిబ్బలు వాటి లోపల నివసించే ఆల్గేను బయటకు పంపిస్తాయి. దీనివల్ల అవి తెల్లగా మారి వాటి ప్రాథమిక ఆహార వనరును కోల్పోతాయి.
మురుగునీరు మరియు వ్యవసాయ రసాయనాల వంటి భూమి నుండి వచ్చే కాలుష్యం ఆల్గే పెరుగుదలకు దారితీస్తుంది. ఇది సూర్యరశ్మిని అడ్డుకుని పగడపు దిబ్బలను దెబ్బతీస్తుంది. మన కార్బన్ విడుదలను తగ్గించడం మరియు సుస్థిర చేపల వేట పద్ధతులకు మద్దతు ఇవ్వడం ద్వారా ఈ సున్నితమైన జీవావరణ వ్యవస్థలపై మన ప్రభావాన్ని తగ్గించాలి. పగడపు దిబ్బలకు హాని కలిగించని సన్స్క్రీన్ను ఎంచుకోవడం ద్వారా కూడా మనం మార్పు తీసుకురావచ్చు. కలిసి పని చేయడం ద్వారా రాబోయే తరాలకు ఈ నీటి అడుగున అద్భుతాలు కొనసాగేలా చూసుకోవచ్చు.